హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు ప్రస్తుత సమాజంలో కానీ చుట్టుపక్కల కానీ ప్రతి ఇంట్లో కానీ అన్ని వయసుల వారు కొద్దిగా సరికాని ఎనర్జీస్తో ఫేస్ చేస్తున్నారండి. ఒకటి బాధితులుగా అయినా ఉంటున్నారు, లేకపోతే నిందితులుగా అయినా ఉంటున్నారు. రకరకాల సంఘటనలు అంటే అవన్నీ దుర్ఘటనలు, కలహాలు, గొడవలు అన్నీ బాగా జరుగుతున్నాయి, జరిగాయి. ఇవి ఇంక మీదట జరగకూడదని కోరుకుంటున్నాను. నేను వీటికి వీలైనంత దూరంగా ఉంటూ ఉంటాను, సోషల్ మీడియాకి కానీ మిగిలిన అన్నిటికీను. కానీ ఇది మనకెందుకులే అని ఊరుకుంటే అది అలా నెమ్మది నెమ్మదిగా మన ఇంటి వరకు వస్తుంది, మనకు వరకు కూడా వచ్చే సందర్భాలు ఉంటున్నాయి. నాకు అనిపించింది నేను కూడా స్పందించవచ్చు. స్పందిన స్పందన కాదు ఇది, నా వంతున ప్రయత్నం అన్నమాట. అందరికీ మంచిగా ఈ విషయం గురించి నాకు ఉన్న నాలెడ్జ్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇప్పుడు ఇప్పుడు అందరం కలిసి ఐకమత్యంగా ఉండాలండి. యూనిటీగా ఉన్నప్పుడు చక్కటి ఆత్మస్థితిలో అందరం ఉండగలుగుతాం, అందరినీ అంగీకరించగలుగుతాం. బాధితులుగా చెప్పబడేవారు, నిందితులుగా చెప్పబడేవారు వారందరికీ చక్కటి విశ్రాంతి, హీలింగ్ జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరం ఐకమత్యంగా, ఐకమత్యం అనే శక్తి అణు అణువులోనూ మనందరికీ నింపబడాలి. మనతో మనం ఐకమత్యం ఏర్పరచుకుని అన్నింటితో అందరితో ఐకమత్యంగా ఉండే శక్తి ఉన్నత లోకాల నుండి మనకు అందించబడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్య కారణంగా అనుకునేది ఒంటరితనం, ఫ్యామిలీకి దూరంగా, వృత్తిపరంగా, వేరే ఏ ఇతర కారణాల వలనైనా చాలామంది దూరంగా ఉంటూ ఉంటున్నారు. ఏకాంతంగా గడపవలసి వస్తుంది ఎక్కువ సమయం.
అత్యంత ఒంటరితనంగా భావిస్తున్న ప్రతి ఒక్క ఆత్మస్వరూపులకి హయ్యర్ డైమెన్షన్ మాస్టర్స్ గైడెన్స్ అందించబడి అద్భుతమైన ఏకాంతాన్ని, అత్యున్నతమైన కర్మలు చేస్తూ హాయిగా పరిపూర్ణతతో అనుక్షణం జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you masters, thank you.